మనం ఎప్పుడూ దేవుని ఆశీర్వాదాలను పొందాలని, ఆయన వాగ్దానాలు మన జీవితంలో నెరవేరాలని ఆశిస్తాం. కానీ కొన్నిసార్లు మనం అనుకున్నట్లు జరగదు. అప్పుడు మనపై దేవుని దయ కనికరం లేదేమోనని నిరాశ చెందుతాం. ఆ సమయాల్లో దేవుణ్ణే నిందిస్తాం. అయితే నిజంగానే దేవుడు మనల్ని ఆశీర్వదించలేదా? ఆశీర్వదించినా అవి మనకు అందటం లేదా? అసలు మనకు దేవుడికి మధ్య అడ్డుగా ఉన్నదేంటి? నిజానికి దేవుడు నిషేధించింది మన జీవితంలో ఉండటం వల్లే ఆశీర్వాదాలు మనకు అందకుండా పోతాయి. మన వ్యక్తిగత జీవితాన్ని సరిదిద్దుకొని దేవుడు వద్దన్న వాటిని గుర్తించి వదిలిపెట్టినప్పుడు మాత్రమే అవి మనకు దక్కుతాయి. మన పట్ల దేవుని చిత్తం నెరవేరుతుంది. అందుకు అబ్రహాము జీవితమే మనకు నిదర్శనం. ఆదికాండం పన్నెండో అధ్యాయంలో దేవుడు అబ్రహాముతో ఒక నిబంధన చేసుకున్నాడు. నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదిస్తానని యెహోవా అబ్రహాముతో చెప్పాడు. దేవుని ఆజ్ఞ ప్రకారం అబ్రహాము తన తండ్రి ఇంటిని విడిచిపెట్టాడు. కానీ తన సోదరుడు నాహోరు కుమారుడైన లోతును మాత్రం తనతో తీసుకెళ్ళాడు. అబ్రహాము కుటుంబంలో అప్పటికి అందరూ విగ్రహారాధకులే. అబ్రహాము ఒక్కడే దేవుని విశ్వసించాడు. దేవుడు బంధువులందరినీ విడిచిపెట్టమని స్పష్టంగా చెప్పినా అబ్రహాము అవిశ్వాసి అయిన లోతును తనతో తీసుకెళ్ళాడు. ఇక్కడ లోతు అంటే ముసుగు అని అర్థం. ఈ ముసుగే అబ్రహాము ఆశీర్వాదాలకు అడ్డుగా నిలిచింది. లోతుని వెంటబెట్టుకుని వెళ్ళిన తరువాత అబ్రహాము జీవితంలో అనేక అడ్డంకులు ఎదురయ్యాయి. లోతుతో ఉన్నంతకాలం అబ్రహాముకు సంతానం కలగలేదు. లోతు పశువుల కాపరులకు, అబ్రహాము పశువుల కాపరులకు మధ్య ఘర్షణలు జరిగాయి. దీంతో ఇద్దరు విడిపోవాల్సి వచ్చింది. చివరకు అబ్రహాము లోతును విడిచిపెట్టాడు. లోతు తన కుటుంబంతో సొదొమ ప్రాంతానికి వెళ్ళిపోయాడు. కానీ ఆ ప్రాంతం దేవుని ఉగ్రతకు గురై నాశనమైంది. లోతు వెళ్ళిపోయిన తరువాతే అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. లోతును విడిచిపెట్టిన తరువాతే అబ్రహాముకు ఇస్సాకు జన్మించాడు. ఇస్సాకు ద్వారానే దేవుని వాగ్దానం నెరవేరింది. కానీ లోతు సంతతి వల్ల అబ్రహాము సంతానానికి కూడా అడుగడుగునా అవరోధాలు ఏర్పడ్డాయి. ఇజ్రాయేలీలు కనాను చేరకుండా లోతు సంతతి అడ్డు తగిలింది. లోతు మద్యం మత్తులో ఆయన కుమార్తెలతో చేసిన తప్పు వల్ల పెద్ద కుమార్తెకు మోయాబు, చిన్న కుమార్తెకు బిన్యామీ పుట్టారు.
వీరి సంతతే మోయాబీలు, అమ్మోనీయులు. ఈజిప్టు నుండి కనానుకు వెళ్ళిన ఇజ్రాయేలీలకు అడ్డు తగిలింది వీరే. మోయాబీలతోనే ఇజ్రాయేలీలు వ్యభిచారం చేసి ఇరవై నాలుగు వేల మంది చనిపోయారు. దేవుని మాటను పెడచెవన పెట్టి అబ్రహాము ఎంట తీసుకొచ్చిన అవిశ్వాసి అయిన లోతు వల్ల ఇజ్రాయేలీలకు చాలా నష్టం జరిగింది. మనకు కూడా ఆ నష్టం జరగకుండా ఉండాలంటే అబ్రహాము జీవితం మనందరికీ కనువిప్పు కావాలి. మన జీవితాల్లో కూడా దేవుడు నిషేధించిన కొన్ని అలవాట్లు, బంధాలు, స్వభావాలు ఉండొచ్చు. అవే మన ఆశీర్వాదాలకు అడ్డుగా నిలుస్తాయి. వాటిని గుర్తించి వదిలిపెట్టినప్పుడు మాత్రమే మనకు దేవుని ఆశీర్వాదాలు అందుతాయి. అప్పుడే మన పట్ల దేవుని చిత్తం పూర్తిగా నెరవేరుతుంది.